హాయ్ అండి, సెప్టెంబర్లో మా ఇంటికి ఎంత ఖర్చులు అయ్యాయో చూపిస్తాను రండి. బిల్స్ అండ్ ఫీజ్కి ఈ నెల మాకు ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే ఖర్చు అయ్యాయి. Next food expenses eleven thousand three hundred and fifty three rupees అయితే ఖర్చు అయ్యాయండి. ట్రాన్స్పోర్టేషన్కి ఈ నెల seven thousand one hundred and eighty four rupees అయితే అయినాయి. ఇంకా పర్సనల్ కేర్ అండ్ ఎంటర్టైన్మెంట్కి మాకు five thousand eight hundred and forty five rupees అయితే అయినాయి అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మంత్ మాకు ఎంత ఖర్చు అయ్యాయో తెలుసా? పదిహేను ఎనభై అయ్యాయండి. Savings వచ్చేసి ఈ month twenty eight thousand four hundred and sixty rupees అనమాట. సో టోటల్ ఖర్చులంతా కలిపి ఈ నెల forty nine thousand four hundred and ten rupees అయితే అయినాయి అనమాట. ప్రతి నెల మాకు యావరేజ్గా ఫిఫ్టీ కే వరకు ఎక్స్పెన్సెస్ అవుతున్నాయండి. మేలో వచ్చేసి మాత్రం థర్టీ సెవెన్ థౌజండ్ అలా అయ్యింది. ఎందుకంటే మేలో మేము ట్వంటీ డేసే ఇంట్లో ఉన్నాము. తర్వాత ట్రిప్కి వెళ్ళాము ఒక టెన్ డేస్. ట్రిప్ బడ్జెట్ వచ్చేసి one lakh thirty six thousand అయితే అయ్యిందనమాట. జూన్ నెలలో మాకు forty eight thousand one hundred and thirty nine అయ్యింది. జూలైలో fifty four thousand one hundred and eighty rupees అయ్యింది. ఆగస్ట్లో మాత్రం thirty nine thousand six hundred and ninety one rupees అయితే ఖర్చు అయ్యాయి అనమాట. ఫుల్ వీడియో పెట్టాను చూడండి. Bye bye.